kavitha లేఖ మొత్తం చదివిరా? మీ పార్టీకి ఏమైనా ఇబ్బంది అనిపించిందా ఆ లేఖ చూస్తే?
ఏం లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు.
The credibility కూడా లేదు రాసిన చెప్తాను, క్రెడిబిలిటీ కూడా లేదు.
ఇప్పుడు మీ పార్టీ ఎట్లా చూస్తుంది? ఆ లేఖ కవితనే రాసిందా లేకపోతే కావాలని ఎవరైనా రాసి బయటికి పంపించారా?
నేను రాత్రి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పేసింది కదా kavitha గారు, నేనే రాసినాను, ఉత్తరాలు రాయడం చాలా సహజం, ఇది గతంలో కూడా రాసినా అని చెప్పింది. ఇంకా దాంట్లో ఇంకా kavitha రాయలే రాయలేదు అనడానికి ఇక్కడ ఎటువంటి ఆధారాలు లేవు. ఇక ఆమె నేను రాసింది తనే స్వయంగా ఒప్పుకున్న తర్వాత నేనే రాసినాను, ఇంకా వేరే ప్రశ్నే ఉత్పన్నం కాదు.
ఓకే, kavitha మాటలు బీజేపీ పార్టీ నమ్ముతుంది, నేనే రాసిన అంటే.
kavitha గారు రాసే అచ్చంగా kavitha గారు నమ్మకుంటే ఇంకెవరు నమ్మాలి? ఇంకా ఆమె రాసిన ఆమె నేనే ఉత్తరం రాసిన ఆమె చెప్పిన తర్వాత ఇక నో పాయింట్.
ఓకే ఓకే ఆ లేఖతోటి బీజేపీకి ఎటువంటి ఇబ్బంది అనిపిస్తలేదు, ఏమి ఇబ్బంది లేదు.
అదేదంటే ఏమి ఇబ్బంది లేదు, క్రెడిబిలిటీ కూడా లేదు లేఖతోటి. నిన్న మా కిషన్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పిండు. ఆమె సంబోధించినటువంటి పదం ఎవరికి రాసింది ఆ లెటర్ను?
వాళ్ళ డాడీకి రాసింది.
డాడీకి, డియర్ డాడీ అని రాసింది. ఆమె brs అధ్యక్షునికి రాయలే ఆమె లెటర్, డాటర్ రాసింది.
Okay
It's a daddy daughter problem, కానీ మనకెందుకు పంచాయతీ?
ఓకే
ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. కేస్ కేటీఆర్ గారు మాట్లాడుతున్నప్పుడు కేసీఆర్ గారు వేదిక మీద ఉంటే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అని అంటుంటే కదా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, లేదా brs అధ్యక్షులు గౌరవ కేసీఆర్ గారు అంటారు. కానీ మా డాడీ కేసీఆర్ గారు, మా డాడీ డాడీ కేసీఆర్ గారు అని సంబోధించారు కదా బహిరంగ సభలో. పొలిటికల్ లాంగ్వేజ్ ఉంటుంది కదా, రాజకీయ భాష. ఆమె అక్కడ వాడలే కదా రాజకీయ భాష, డియర్ డాడీ అన్నది అయిపోయింది.
Okay, dear dear daddy అనుకుంటేనే అన్ని పార్టీల ప్రస్తావన అక్కడ తీసింది కదా, అంటే అల్టిమేట్గా పొలిటికల్ లింకప్ చేసుకుంటున్న లేఖ ఉన్నది కదా.
There ends the matter. అది డాడీకి రాసిన లెటర్, brs అధ్యక్షునికి రాసిన లెటర్ కాదు. అందుకోసమే క్లారిటీ ఇస్తున్నా. డాడీకి రాసిన లెటరు అందరూ బాగున్నారు, మా అమ్మ బాగుంది, తమ్ముడు బాగుంది, ఇవన్నీ రాసుకుంటే రాసుకుంటారు. నాకు ఇట్లా చేసినావు డాడీ, నాకు రెండు ఎకరాలు ఇవ్వలేదు, నాలుగు ఎకరాలు లేదు, అన్యాయం చేసినావు నాకు గట్లే ఉంది లెటర్ తప్ప. అందుకంటే అంతకంటే అది టోటల్గా కుటుంబంలోనే అంతర్గతమైన లెటర్గా భావిస్తాం తప్పిస్తే దానికి ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత ఉన్నట్టుగా నేను అనుకోవట్లేదు.
ఓకే, అక్కడ మీ పార్టీని కూడా లింకప్ చేసింది కదా. రెండు నిమిషాలు మాత్రమే రజతోత్సవ సభలో కేసీఆర్ మాట్లాడిండు, ఎక్కువసేపు మాట్లాడితే ప్రజలు బీజేపీ brs పార్టీ ఒకటి కాదు అని అనుకుంటుండే, నువ్వు రెండు నిమిషాలే మాట్లాడినావు కాబట్టి బీజేపీ brs పార్టీ రెండు ఒకటే అని పబ్లిక్ అనుకుంటారు, brs కార్యకర్తలు అనుకుంటారు kavitha అంటుంది.
అంటే ఆమె అక్కసు ఒకటి ఉంది. ఒకటి ఏంటంటే బీజేపీ ఆమెను కేసు పెట్టించింది అనే ఫీలింగ్లో ఆమెకు ఉంది. అది కరెక్ట్ కాదు. ఇక్కడ బీజేపీ కేసు పెట్టియదు, సిబిఐ కేసు పెట్టింది. ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ కేసు సిబిఐ పెట్టింది, ఆమె అరెస్ట్ అయింది, జైల్లో ఉంది. దానికి బీజేపీ అంటే వాళ్ళకి అలవాటు ఉంది, ఇక్కడ తెలంగాణలో ఏం జరిగినా కేసీఆర్ పెట్టి చేసింది ఇదివరకు అనే ఫీలింగ్తో వాళ్ళు ఉంటే మనం ఏం చేయలేం. కానీ ఆ కోపంతో ఏంటంటే ఇది మా ఊరు మీకు చాలా మాట్లాడింది, ఉర్దూలో మాట్లాడలేదు, లేకపోతే వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడలేదు, ఇట్లా కొన్ని.
అవును, వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడాలి.
అంటే ఆమె కాంగ్రెస్ పార్టీ భాష, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాన్ని ఆమె బీఆర్ఎస్లో చొప్పించడం కోసం ప్రయత్నం చేసింది అనుకోవాలి డాడీకి రాసిన లెటర్, డాడీకి రాసిన లెటర్లో, లేదా కాంగ్రెస్ పార్టీ దగ్గర కావడం కోసం రాసింది అనుకోవాలి. ఆ భాషలో అంటే ఆ కంటి కంటెంట్, ఆ యొక్క దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ కనుక చూస్తే ఎక్కువ భాగం అదే ఉంది. బీజేపీని ఎక్కువ తిట్టలేదు అంటే నేను ఒకటే చాలా రూడ్గా మాట్లాడటం కాదు, అబ్యూస్గా మాట్లాడతలేను, కానీ ఇది కనుక బుర్ర ఉన్న వాళ్ళు ఎవరు కూడా బుర్ర ఉన్న వాళ్ళు ఎవరు కూడా అందులో కేసీఆర్ లాంటి తెలివి కల్లోడు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో అధికారంలో మరి రావాలనుకుంటే ఆయన ఎవరిని తిట్టాలి? బీజేపీని తిట్టాలా?
ప్రభుత్వాన్ని తిట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఇది కామన్ సెన్స్ ఇష్యూ. ఏ సాధారణ కార్యకర్త దగ్గరికి పో, ఏ జర్నలిస్ట్ ఆర్డినరీ జర్నలిస్ట్ దగ్గరకు, మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ అవసరం లేదు, ఆర్డినరీ జర్నలిస్ట్ దగ్గరికి పోతే కూడా this is the feeling. నువ్వు నువ్వు పోటీ పడాల్సింది అధికార పార్టీతోటే, ప్రతిపక్ష బీజేపీతో.
ఇప్పుడు ఆమె అట్లా అనుకుంటే ఆ పాయింట్ కూడా మెన్షన్ చేసింది, మీరు రేవంత్ రెడ్డిని తిట్టకపోవడం పబ్లిక్ మంచిగా రిసీవ్ చేసుకున్న పాయింట్ కూడా మెన్షన్ చేసింది కదా.
అందుకోసం అంటున్నా రేవంత్ రెడ్డి ఇప్పుడు నువ్వు పోటీ పడుతున్నది నువ్వు ఇప్పుడు చంద్రశేఖర్ రావు గారు కనుక జాతీయ పార్టీ అధ్యక్షుడు అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఉంటే, ఒక ఎంపీగా ఉంటే, brs తోని డి అంటే డి అని జాతీయ రాజకీయాలు కనుక ఉంటే అప్పుడు మీరు అన్నట్టుగా kavitha గారు చెప్పినట్టుగా పోటీ పడాల్సింది చంద్రశేఖర్ రావు గారు మోడీతోటి. ఇక్కడ నువ్వు పోటీ ముఖ్యమంత్రి, నువ్వు మీరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు, మళ్ళీ తెలంగాణలో అధికారం రావాలనుకుంటున్నారు, మీ brs అనేటువంటి ఫైల్ brs వదిలిపెట్టేశారు మూసీ నదిలో, ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ ఎంపడే పడ్డారు, టీ అనేది పెట్టుకు టీ అనేది పెట్టకపోయినా అదే పని చేస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ గారు అయితే గీతే ఏం కావాలి? ప్రధానమంత్రి అయితే కాదు కదా, ముఖ్యమంత్రి కావాలి కదా. ముఖ్యమంత్రి అంటే ఎవరితో పోటీ పడాలి? ఇంకో ముఖ్యమంత్రితో పోటీ. ఎనిమిది సీట్లు ఉన్న బీజేపీతో బీజేపీ తిట్టాలా, ముప్పై అధికారంలో ఉన్న కాంగ్రెస్ తిట్టాలా? ఇది ఆమెకు రాజకీయ అవగాహన లేక నా లేకపోతే కాంగ్రెస్ రాపించిన ఉత్తరం అని అనుకుంటున్నాను.
సార్ ఎవరు అవునన్నా కాదన్నా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో బీజేపీ brs పార్టీ రెండు ఒకటే అని బలమైన ప్ర ప్రచారం పబ్లిక్ నుంచే వచ్చినప్పుడు, కొన్ని సోషల్ మీడియా వేదికలు చేసినప్పుడు ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయింది, అంతేనా?
అంతే.
అక్కడ మీకు ఇబ్బంది అయింది కదా.
అయింది.
ఇప్పుడు స్వయాన పబ్లిక్ నుంచి కాదు, స్వయాన మాజీ ముఖ్యమంత్రి కుమార్తె kalvakuntla kavitha ఈ కామెంట్లు వేయడంతో రాబోయే రోజుల్లో మీ పార్టీకి మళ్ళీ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఇది నేను అది ఇప్పుడు kavitha తెలివితో అన్నదా తెలియలేకనా తెలియదు కానీ ప్రజలు చాలా తెలివి కలరు, చాలా చాలా ఓటర్ వేసేటప్పుడు చాలా చాలా తెలివితో ఓటేస్తారు. కశ్మీర్ నుంచి అండమాన్ దాకా ఎప్పుడైనా సరే నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఈ రోజు వరకు ఎప్పుడైనా సరే ఏ రాష్ట్రంలో అయినా సరే ఏ కారణం చేతనైనా సరే బీజేపీ కాంగ్రెస్ కలవలే.
ఓకే.
ఏ రాష్ట్రంలో కలవలే, జాతీయ రాజకీయాల్లో కలవలే, ఏ ఒక్క కనీసం మున్సిపాలిటీలో కూడా బీజేపీ కాంగ్రెస్ కలవలే. అన్ని ఈవెన్ కమ్యూనిస్టులతో బీజేపీ కలిసింది కానీ కాంగ్రెస్ కాంగ్రెస్తో కలవలే.
Okay.
Even Delhi municipal corporation ఎప్పుడో ఒకప్పుడు కమ్యూనిస్ట్ సపోర్ట్ చేసి వచ్చింది. ఉత్తరప్రదేశ్లో బీజేపీ సపోర్ట్ చేసింది, కమ్యూనిస్ట్ సపోర్ట్ చేసింది ఒకటే ప్రభుత్వానికి. ఆ దాంతో ప్రభుత్వం ఉంది, చరణ్ సింగ్ ప్రభుత్వం. కానీ బీజేపీ మేయర్ కావడానికి కమ్యూనిస్టులు ఉపయోగపడ్డారు. కానీ కాంగ్రెస్ ఎప్పుడు కలవలే, నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కలవలే. ఇంకా ఇక ప్రజలకు అర్థం కాదా? ఏ రాష్ట్ర ప్రజలకు అర్థం కాదా అది?
ఓకే.
ఈ మాత్రం కూడా మేము మేము చెప్పామా? పోనీ తెలియదు అనుకో, మేము విషయం చెప్పామా? మీ లాంటి వాళ్ళ ద్వారా మేము చెప్పాము, మేము మీడియా ప్రజలకు చేరవేయమా సమాచారాన్ని? ఇది కూడా కామన్ సెన్స్ లేకుండా ఆమె మాట్లాడితే మనం ఏం చేయలేము. బట్ ప్రజలకు అర్థమైంది, ప్రజలకు అర్థమవుతుంది కూడా. బీజేపీ కాంగ్రెస్ ఎప్పటికొకటి కావు, ఎప్పటికొకటి కావు.
ఓకే.
కాంగ్రెస్ దగ్గర ఒక ఇద్దరు బయటకు వస్తారంటే రావచ్చు, నలుగురు బయటకు రావచ్చు,
సరే, బీజేపీ brs పార్టీ ఒకటి కాదు అనుకుందాం, kavitha బీజేపీ ఒకటయ్యే అవకాశం మనకు కనిపిస్తుందా?
ఆ అవకాశం కూడా లేదు. ఆమె వారు మాట్లాడిన, kavitha గారు మాట్లాడిన భాష కానీ, kavitha గారు మాట్లాడిన కంటెంట్ కానీ, kavitha గారు వెళ్ళబుచ్చిన అభిప్రాయాలు కానీ ఇవి పూర్తిగా కాంగ్రెస్కు దగ్గర అయ్యేవి కనపడుతున్నాయి. పోత పోతుందని తెలియదు, ఇంకా ఫ్యూచర్ తెలంగాణ పాలిటిక్స్ ఎట్లుంటాయి అనేది ఇంకా కొద్ది రోజులు పడితే తెలుస్తుంది. బట్ నాకు అర్థమైన నాకు అర్థమైనంత వరకు ఆమె భాష, ఆమె కంటెంట్ రెండు కూడా కాంగ్రెస్కు దగ్గరగా ఉన్నాయి, కాంగ్రెస్ దగ్గర అయ్యే ప్రయత్నంలో చేసిందని అనుకుంటున్నాను.